కాంగ్రెస్ ప్రభుత్వంలో చిత్ర విచిత్రాలు, వింత విధానాలు ఒక్కటి తర్వాత మరొకటి బయటపడుతూనే ఉన్నాయి. తాజాగా సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన మరో వ్యవహారం మరోసారి బయటపడింది. ఆయన సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కొత్త సినిమాల విడుదలప్పుడు టికెట్ల రేట్లు పెంపు, బెనిఫిట్ షోలకు అనుమతి వంటివి ఎవరు అవసరమైతే ఆయననే సంప్రదించాలి.
కానీ ఆయనకు తెలియకుండానే ఇటీవల పలు చిత్రాలకు టికెట్ల రేట్లు పెరిగాయి. బెనిఫిట్ షోలకు అనుమతి కోసం తెర వెనుక చాలా చిత్రాలు ఉన్నాయని, టికెట్ రేట్ల పెంపునకు సెపరేట్ ఫార్మాలిటీస్ ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. సంబంధిత శాఖ మంత్రిగా తనకు తెలియకుండానే కొందరు పని కానివ్వడంపై కోమటిరెడ్డి గుర్రుగా ఉన్నారు. సినిమాలకు టికెట్ల రేట్లు పెంపునకు ప్రత్యేక అనుమతి ఇచ్చే ప్రసక్తే లేదని డిసెంబర్ 12న మంత్రి కోమటిరెడ్డి ప్రకటించారు. నెల గడువుకు ముందే శుక్రవారం విడుదలైన రాజాసాబ్కు అర్ధరాత్రి టికెట్ రేట్లు పెంచుతూ ఉత్తర్వులిచ్చింది. దీంతో తనకు తన మాటకు విలువ లేదంటూ కోమటిరెడ్డి సన్నిహితుల వద్ద వాపోయినట్టు సమాచారం. సినిమా వాళ్లకు ముఖ్య నేతకు మధ్యవర్తిగా హైదరాబాద్ నగరానికి చెందిన ఓ నాయకుడు మంత్రాంగం నడిపిస్తున్నట్టు తెలుస్తోంది.